Welcome to Udayam TV. ప్రస్తుతం మనం ధర్నా చౌక్లో ఉన్నాం. ఇక్కడ బీసీ సత్యాగ్రహం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు ఫ్యూచర్ లో మాకు కాంగ్రెస్ కామారెడ్డిలో డిక్లరేషన్ లో మాకు 52% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పింది అని, ఇంకా చాలా డిమాండ్స్ మాకు 42% రిజర్వేషన్ కంపల్సరీ కావాలని, ప్రతి ఏటా మాకు 25 కోట్ల మంజూరు చేయాలని చెప్పి వీళ్ళు సభ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనం ప్రస్తుతం మనతో శ్రీహరి యాదవ్, బీసీ నాయకులు శ్రీహరి యాదవ్ గారు ఉన్నారు. అన్న చెప్పండి, బీసీ సత్యాగ్రహానికి గల ప్రధాన కారణం ఏంటి అసలు?
ప్రియమైన మిత్రులారా, లోకల్ బాడీ ఎన్నికలు జరుగుతాయని ఊహాగానాలు వస్తున్నాయి. అంటే ఏదైనా ఎన్నికలు జరిగేటప్పుడు ఎవరికి ఎన్ని సీట్లు ఇవ్వాలనేది రాజ్యాంగబద్ధంగా ఒక రిజర్వేషన్ సిస్టమ్ ఉన్నది. ఆ సిస్టమ్ బీసీల పాలిట రాజ్యాంగ వ్యతిరేకంగా అమలు జరుగుతుంది. ఎందుకు రాజ్యాంగ వ్యతిరేకం అంటున్నామంటే, రాజ్యాంగం ప్రకారము జనాభా నిష్పత్తి ప్రకారము ఎవరి జనాభా ఎంత ఉందో వారికి అన్ని అవకాశాలు కల్పించాలి. అవకాశాలు ఎక్కడ కల్పించాలి అనుకున్నప్పుడు అది ఉద్యోగ ఉపాధి అవకాశాలు మాత్రమే కాదు, ఈ దేశ సంపదను ప్రజలందరికీ పంచేటటువంటి ఒక యంత్రాంగం ఉంది. అది రాజకీయ యంత్రాంగం, రాజ్యాంగ యంత్రాంగం. అదే పార్లమెంటు, అసెంబ్లీలు, చట్టసభలు చేసేటి. ఆ సభలు చేసేటటువంటి వాటిల్లో గ్రామీణ ప్రాంతం నుంచి మొదలయ్యేది పంచాయతీ ఎన్నికలు. మేము ఏం కోరుతున్నామంటే ఇప్పుడు పంచాయతీ ఎన్నికల నిర్వహణ జరగబోతుంది త్వరలో. కాబట్టి ఆ ఎన్నికలలో జనాభా నిష్పత్తి ప్రకారం బీసీలకు సంబంధించినటువంటి లెక్క తేల్చకుండా ఎన్నికలు నిర్వహిస్తే 60% పైగా ఉన్నటువంటి బీసీలకు 18 నుంచి 22% మాత్రమే అవకాశాలు దొరికే అవకాశం ఉంది. అంటే అవకాశాలు నిరాకరించబడతాయి. అంటే పునాది ఏంది రాజ్యాంగానికి, రాజకీయ యంత్రాంగానికి పునాది ఏంటంటే గ్రామాలు, పంచాయతీలు. అంటే పంచాయతీ సభ్యుని దగ్గరనే, గ్రామ సర్పంచ్ దగ్గరనే, ఎంపీటీసీ, జెడ్పీటీసీల దగ్గరనే మన కాళ్ళు తెక్కుడితే మనము చట్టసభలోకి ఎట్లా పరిగెత్తుతాం? కాబట్టి మనకు పునాది అంశమైనటువంటి పంచాయతీలలో, స్థానిక సంస్థలలో ఖచ్చితంగా జనాభా నిష్పత్తి ప్రకారం అవకాశాలు కల్పించాలని ప్రధాన డిమాండ్ తోటి ఈ రోజు కూర్చున్నాం. ఈ డిమాండ్ కొత్తది కాదు, ఈ డిమాండ్ మేం చేస్తున్నది కాదు మిత్రమా. ఈ రోజు ఏదైతే రాష్ట్రంలో అధికారం ఉన్న పార్టీ ఏదైతే ఉందో ఆ కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు కామారెడ్డిలో ఒక డిక్లరేషన్ చేసింది. మేము 42% బీసీలకు వాటా కేటాయించిన తర్వాత, అంటే రిజర్వేషన్ల కోటా కేటాయించిన తర్వాత ఎన్నికలకు పోతామని, దాన్ని ఇలా తుంగలో దొక్కి ఎన్నికలు పోతామని ప్రకటిస్తున్నారు. కాబట్టి మేము తక్షణంగానేమో స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్, దీర్ఘకాలికంగానేమో జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళ నాయకుడు చెప్తున్నారు, ఇది మేము చెప్తలేం మిత్రమా. వాళ్ళ నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ ఏం చెప్తున్నాడంటే జిత్నే ఆబాది ఉత్నా భాగీదారి అంటుండు. అంటే హిందీలో ఎంతమందిమో మేము ఎంతమందిమో మాకంత వాటా అంటుండు. వాళ్ళ నాయకుడు ఆ మాట మాట్లాడుతున్నాడు ఢిల్లీలో. కానీ గల్లీలో ఉన్న రేవంత్ రెడ్డి లేదా లోకల్ ఉన్నటువంటి తెలంగాణ రేవంత్ రెడ్డి మాత్రం 4% ఉన్నటువంటి ఒక్క సామాజిక వర్గానికి 40% పదవులు కట్టబెట్టి, నేను రాజీవ్ గాంధీ కానీ రాజ్యాంగాన్ని కానీ కట్టుబడి ఉండే నాయకుని కాదు, నేను మా పటేళ్ల నాయకున్నే, నేను అగ్రకులాలకు సంబంధించినటువంటి మా రెడ్డి సామాజిక వర్గాన్ని పటిష్టం చేసే నాయకునే నేను.
ఓకే, అలాగే ఒక రెడ్డి సమావేశంలో కూడా రేవంత్ రెడ్డి గారు వాళ్ళ రెడ్డిలను పొగుడుకునే కార్యక్రమం పెట్టుకున్నారు ఒకరోజు. దాని గురించి అసలు ఏం మాట్లాడతారు?
మేము అదే చెప్తున్నాం, రెడ్డిలను రెడ్డి పోగొట్టుకోవచ్చు, తప్పులేదు. కానీ రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ఆ రాజ్యాంగ వ్యతిరేకంగా మాట్లాడడం అనేది దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అది రాజ్యాంగ వ్యతిరేకం, ఆ స్ఫూర్తికి రాజ్యాంగ పెద్దలు ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకం. కాబట్టి దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ సామాజిక వర్గాన్ని పొగిడితే తప్పులేదు, కానీ మిగతా సామాజిక వర్గాలకు ఇట్లాంటి అవకాశాలు నిరాకరించడం కూడా రాజ్యాంగ ద్రోహం మిత్రమా.
రాజ్యాంగ ద్రోహం అంటే అర్థం ఏదో రాజ్యాంగాన్ని అచ్చేస్తాను కాదు, రాజ్యాంగబద్ధంగా అవకాశాలని దూరం చేయడం కూడా రాజ్యాంగ ద్రోహమే, రాజ్యాంగ వ్యతిరేకమే.
అలాగే అన్న, ఎన్నో బీసీ మీటింగ్లు జరిగాయి, ధర్నాలు, రాస్తారోకోలు చాలా జరిగాయి. ఈ బీసీలలో, ఈ ఎస్సీ ఎస్టీ మైనార్టీలో చాలా జరిగాయి. అన్ని నామమాత్రంగానే ఉండిపోతున్నాయి. అసలు అమల్లోకి రావడం ఎందుకు, ఇలా తీసుకొచ్చారు?
ఒకటి మిత్రమా, దీన్ని మాత్రం ఒకటి విడివిడిగా ఇప్పటికైతే ఓ మేరకు మాత్రం ఇది విజయమే. ఎట్లా అంటే ఇంతకుముందు విడివిడిగా ఎవరికి వారు చేసేటోళ్ళు, ఒక్కొక్క సంఘం చేసేటోళ్ళు. కానీ ఇలా మీరు చూసినట్టయితే 50కి పైగా ఉన్నటువంటి బీసీ సంఘాల నాయకులు వాళ్ళ వాళ్ళ ఎజెండాలు వాళ్ళ జెండాలు పక్కకు పెట్టి కుల గణన జరపాలనే ఏకైక ఎజెండా తోటి ఇలా ఒక ఆర్కిస్టున, ఒక రాజారాం, ఒక బీసీ జనసభ, ఆల్రెడీ ఓబీసీ మోర్చా లాంటి అనేక సంఘాలు అంటే దశాబ్దాల తరబడి విడివిడిగా పనిచేస్తున్నటువంటి నాయకులంతా ఇలా ఒకే వేదిక మీకు రావడం అనేది మంచి శుభపరిణామం. ఇది ఈ రోజు ఒక పుంజాల శివశంకర్ లాంటి ఒక సామాజిక న్యాయ సాధన కోసం తన జీవితం మొత్తం రాజ్యాంగబద్ధంగా పదవులలో ఉండి కూడా ఇలా ఈ మాత్రం న్యాయశాఖలో ఈ మాత్రం పదవులకు అనుభవించడానికి రాజ్యాంగబద్ధ ప్రాతిపదిక తీసుకొచ్చిన శివశంకర్ గారు వారి జయంతి రోజున ఇంతమంది ఒకే వేదిక మీకు రావడం. ఇంకోటి మీరు గ్రామీణ ప్రాంతాల్లో చూస్తే మిత్రమా, గతం కంటే బీసీలకు సంబంధించిన సోయి పెరిగింది, జాస పెరిగింది. ఈ సోయి జాస ఏమైందంటే ఇప్పుడు భావవ్యాప్తి జరుగుతుంది. ఏ ఉద్యమం అయినా ఒకటే రోజు రాత్రికి రాత్రి వర్షం వచ్చినట్టు, ఉరుములు వచ్చినట్టు, మెరుపులు వచ్చినట్టు ఉద్యమాలు రావు. విస్తృతమైనటువంటి భావవ్యాప్తి జరగాలి. ఇప్పుడు విస్తృతమైన భావవ్యాప్తి జరిగింది అంటే నిజమే, 4% లేనోడు 40% పదవులు అనుభవిస్తుండు, కానీ 60% ఉన్న వాళ్ళకి 5% పదవులు కూడా సరిగ్గా దొరుకుతలేవు అనేటటువంటి ఒక వాస్తవికతని ఇవాళ ప్రతి మనిషి గమనిస్తున్నాడు. కావాల్సిందల్లా ఏంటంటే ఐక్యంగా ఉద్యమించడం, విస్తృతమైన భావం అంటే ఎందుకోసం ఎట్లా నష్టం జరుగుతుందో తెలిసింది, కానీ ఎట్లా పోరాడాలి, ఎట్లా ఐక్యం కావాలనే కాడ కొంచెం ఉంది, గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ ఇప్పుడు కూర్చోబోతున్నాం త్వరలో.
ఓకే అన్న, అలాగే 52% బీసీలకు రిజర్వేషన్ కావాలి అంటారు. అలాగే బడ్జెట్ లో, ఈ తెలంగాణ బడ్జెట్ లో, మన తెలంగాణ బడ్జెట్ లో 25 కోట్లు మన కోసం బడ్జెట్ లో కేటాయించాలంటారు, సాధ్యమే అంటారు?
వీటన్నిటికీ ప్రాతిపదికనే లెక్కలు లేవని తప్పించుకోవడం. మిత్రమా, మన ఇంటికి ఒక నలుగురు చుట్టపోళ్ళు వస్తేనే 4 సార్లు చూస్తాం ఎంతమందికి భోజనం ఉండాలి, ఎంతమందికి ఛాయ్ పెట్టాలని ఆలోచిస్తాం. ఒక ఇంటికి నలుగురు చుట్టపోళ్ళు వస్తేనే లెక్క అవసరం కదా దేనికైనా. ఎట్లా రాజ్యాంగబద్ధంగా ఆర్థిక పంపిణీ జరగాలన్నా, సంక్షేమ అభివృద్ధి ఫలాలు నిజంగా ఈ శ్రామిక ఉత్పత్తి సేవా కులాలకు దక్కాలంటే లెక్కలు తేలాలి. ఏ లెక్కలు లేకుండానే రాజ్యాంగ వ్యతిరేకంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేసారు. ఏ లెక్కలు చేసారు? అసలు అగ్రకులాలు ఉన్నదే 8%, అలా పేదలు 2-3% ఎక్కువ ఉండరు. కానీ 10% మళ్ళీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పేరు మీద మళ్ళీ 10% మందికి రాజ్యాంగ వ్యతిరేకంగా అమలు చేస్తున్నారు. అది రాజ్యాంగ వ్యతిరేకం కదా, ఏ లెక్కలు చేశారు? కానీ రాత్రి రాత్రి అంటే వాళ్ళకి కావాల్సిన కాడికి వచ్చినప్పుడు మాత్రం ఏ లెక్కలు అవసరం ఉండవు, ఎలాంటి మినహాయింపు లేకుండా ఆకస్మికంగా ఏకాఏకిన చేసేసుకుంటారు. చర్చలు ఉండవు, ఎజెండాలు ఉండవు, ఎలాంటి ఏ ప్రాతిపదిక ఉండదు. ఏకైక ప్రాతిపదిక వాళ్ళు అగ్రకులాలు అయి ఉండడమే.
ఓకే, ఈ బీసీ సత్యాగ్రహం యొక్క ప్రధాన డిమాండ్స్ ఏంటి?
42 వాళ్ళు పెట్టినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతుందో దాని ప్రకారం కులగణన జరపాలి, సోషియో ఎకనామిక్ సర్వే జరగాలి. కులగణన అంటే కేవలం లెక్కలే కాదు, సామాజిక ఆర్థిక సర్వే కూడా జరగాలి. సామాజిక ఆర్థిక సర్వే జరిగితేనే నిజంగా న్యాయం, రాజ్యాంగబద్ధంగా న్యాయం జరుగుతుంది. రాజ్యాంగం ఇప్పటి వరకు పార్లమెంటు కానీ సుప్రీంకోర్టు కానీ ఎక్కడ కొట్టేస్తుంది కేసుల్ని, బీసీ రిజర్వేషన్లని? లెక్కలు లేవు అనే ఏకైక కారణంతో, అంటే సరైన లెక్కలు లేవు అని. లెక్కలు అంటే ఓటర్ లిస్ట్ ప్రకారం లెక్కలు దొరకవా? మన తెలంగాణలో అప్పట్లో చేసినటువంటి సమగ్ర సర్వే, కుటుంబ సర్వే ప్రకారం లెక్కలు దొరకవా? అంటే దానికి రాజ్యాంగబద్ధం కాదు. కాబట్టి ప్రభుత్వమే నిర్వహిస్తే రాజ్యాంగబద్ధం అవుతాం. ఒక ఏజెన్సీ, ప్రభుత్వ ఏజెన్సీలే లెక్కలు తెలిస్తే ఆ లెక్కల ప్రకారం ఖచ్చితంగా మనకు వాటా దక్కే అవకాశం ఉంటుంది. కాబట్టి లెక్కలు జరపాలనేది మా ప్రధాన డిమాండ్. ఈ రోజు లెక్కలు జరిపినాకనే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని. అప్పుడు ఏమైందంటే గ్రామీణ ప్రాంతంలో మన నాయకత్వం బలోపేతం అవుతుంది. 42% ఓబీసీ నాయకత్వం గ్రామ పంచాయతీ మెంబరు జడ్పీటీసీగా, ఎంపీటీసీలుగా, జడ్పీ చైర్మన్గా, మండల అధ్యక్షులుగా అయ్యారు అనుకో, అప్పుడు ఖచ్చితంగా ఏం జరుగుతుంది? ఒక విస్తృతమైన నాయకత్వం ఒక 2 టర్మ్లలో, ఒక 10 ఏళ్లలో విస్తృతమైనటువంటి రాజకీయ నాయకత్వం అభివృద్ధి అవుతుంది. కాబట్టి చట్టసభలో రిజర్వేషన్లు అమలు చేసుకోవడానికి ఇది పునాదిగా ఏర్పడుతుంది, ఉపయోగపడుతుంది.
ఓకే అన్న, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రిజర్వేషన్లు మనకి యాక్సెప్ట్ చేయకపోతే రేపటి రోజున ఎలాంటి పరిణామాలు?
ఇది ప్రాతిపదిక. ఈ రోజు సత్యాగ్రహ దీక్ష అనేది ఈ అందరిని ఒకే విధంగా తీసుకోవడానికి ఒక అది. ఈ ఆగస్టు మాసం అనేది అనేక మంది మహనీయులకు సంబంధించినటువంటి ఆగస్టు 7 మండల్ డే, అంటే భారత పార్లమెంట్ లో మండల కమిషన్ సిఫారసులు వీపీసీ ప్రభుత్వం పెట్టినట్టు ఆగస్టు 7, దాన్ని మండల్ డే అంటాం. ఆగస్టు 10 ఇవాళ శివశంకర్ గారి జయంతి, ఆగస్టు 18 సర్దార్ సర్వాయి పాపన్న జయంతి. ఇట్లా ఈ నెలంతా కూడా అనేక మంది బీసీ మహనీయుల యొక్క జయంతులు ఉన్నాయి. ప్రతి చోట విస్తృతమైన చర్చ జరిపి అందరితోటి ఒక ఉమ్మడి అభిప్రాయంతో అవసరమైతే తెలంగాణ నుంచి ఢిల్లీ వరకు ఒక జనాగ్రహ యాత్ర, జన జాతరని నిర్వహించబోతాం త్వరలో. ఈ నిరంతర కార్యక్రమం ఇది, ఈ ఒక్క రోజుతో ఆగేది కాదు. లక్ష్యాన్ని సాధించే వరకు నిరంతర కార్యక్రమాలు నిర్వహించి అంతిమంగా ఉమ్మడిగా లక్ష్యాన్ని సాధిస్తాం.